రీసెంట్గా జరిగిన ipl మినీ ఆక్షన్లో కోట్లు కొల్లగొట్టిన ప్లేయర్స్ని అయితే మనం చూసాం. ప్యాట్ కమ్మిన్స్ కేవలం ఒక్క సీజన్కు 20 క్రోర్స్, మిచెల్ స్టార్క్ ఏకంగా 24.75 క్రోర్స్ అయితే ఒక్క ipl సీజన్కి తీసుకుంటున్నారు. బట్ ఎప్పుడైనా ఆలోచించారా ఇప్పటివరకు ipl లో హైయెస్ట్ SALARY తీసుకున్న ప్లేయర్ ఎవరని? సో ఈ వీడియోలో ipl లో ఇప్పటివరకు హైయెస్ట్ SALARY తీసుకున్న టాప్ 10 ప్లేయర్స్ని చూద్దాం. నంబర్ 10 దినేష్ కార్తిక్. దినేష్ కార్తిక్ 2008 నుండి 2023 వరకు ipl లో 86 కోట్ల 92 లక్షల శాలరీని అయితే తీసుకున్నాడు. 2024 సీజన్ కూడా ఆర్సీబీ 5.5 క్రోర్స్కి దినేష్ కార్తిక్ని రిటైన్ చేసుకుంది. సో ఈ 5.5 క్రోర్స్ను కూడా కలుపుకుంటే 92 కోట్ల 42 లక్షల శాలరీని దినేష్ కార్తిక్ తీసుకుంటాడు. దినేష్ కార్తిక్ ఇప్పటివరకు ipl లో 6 టీమ్స్ తరపున అయితే ఆడాడు. అందులో అతి తక్కువగా 2008 నుండి 2010 వరకు ఢిల్లీ తరపున 2 కోట్ల 10 లక్షల శాలరీని తీసుకోగా, అత్యధికంగా మళ్ళీ అదే ఢిల్లీ తరపున 2014లో 12 కోట్ల 50 లక్షల శాలరీని అయితే తీసుకున్నాడు. నంబర్ 9 గౌతమ్ గంభీర్. గంభీర్ 16 ipl సీజన్స్లో కేవలం 11 సీజన్లే ఆడినా కూడా ipl లో అత్యధిక శాలరీని పొందిన 9th ప్లేయర్గా నిలిచాడు. గంభీర్ 2008 నుండి 2018 వరకు ipl లో కేవలం 2 టీమ్స్ తరపున మాత్రమే ఆడాడు. అవి ఢిల్లీ అండ్ కోల్కతా. ఈ రెండు టీమ్స్ తరపున ఆడిన గంభీర్ ipl లో ఏకంగా 94 కోట్ల 62 లక్షల శాలరీని పొందాడు. గంభీర్ అతి తక్కువగా ఢిల్లీ తరపున 2 కోట్ల 80 లక్షల శాలరీని తీసుకోగా, అత్యధికంగా కోల్కతా తరపున 12 కోట్ల 50 లక్షల శాలరీని తీసుకున్నాడు. నంబర్ 8 శిఖర్ ధావన్. శిఖర్ ధావన్ 2023 సీజన్ వరకు 91 కోట్ల 80 లక్షల శాలరీని తీసుకున్నాడు. 2024 సీజన్ కూడా ధావన్ని పంజాబ్ టీం 8 కోట్ల 25 లక్షలకి రిటైన్ చేసుకుంది. సో ఈ 8 కోట్ల 25 లక్షలను కూడా కలుపుకుంటే ధావన్ 100 కోట్ల 5 లక్షల శాలరీని తీసుకుంటాడు. ధావన్ ఇప్పటి వరకు ipl లో మొత్తం 5 టీమ్స్ తరపున ఆడాడు. వీటిలో అతి తక్కువగా ఢిల్లీ మరియు ముంబై తరపున 1 కోటి 20 లక్షల శాలరీని తీసుకోగా, అత్యధికంగా మన సన్ రైజర్స్ తరపున 12 కోట్ల 50 లక్షల శాలరీని తీసుకున్నాడు. Number 7 AB de Villiers. AB de Villiers 2008 నుండి 2021 వరకు ipl లో ఆడాడు. 2021లో ఇంటర్నేషనల్ క్రికెట్కి గుడ్ బై చెప్పిన abd ipl నుండి కూడా తప్పుకున్నాడు. abd ipl లో కేవలం 2 టీమ్స్కి మాత్రమే ఆడాడు. అవి ఢిల్లీ మరియు ఆర్సీబీ. 2008 నుండి 2010 వరకు ఢిల్లీ తరపున ఆడిన abd 2011 నుండి 2021 వరకు ఆర్సీబీ తరపున ఆడాడు. ఆర్సీబీ తరపున abd 5000 పైచిలుకు రన్స్ అయితే కొట్టాడు. ఇక abd salary విషయానికి వస్తే 102 కోట్ల 51 లక్షల 65 వేల శాలరీని ipl లో తీసుకున్నాడు. అతి తక్కువగా ఢిల్లీ తరపున 2008లో 1 కోటి 20 లక్షల 48 వేల శాలరీని తీసుకోగా, అత్యధికంగా ఆర్సీబీ తరపున 2018 నుండి 2021 వరకు 11 కోట్ల శాలరీని తీసుకున్నాడు. నంబర్ 6 సురేష్ రైనా. 2008 నుండి 2021 వరకు ipl లో ఆడిన సురేష్ రైనా 110 కోట్ల 74 లక్షల శాలరీని ipl లో తీసుకున్నాడు. ipl లో కేవలం 2 టీమ్స్ తరపున మాత్రమే సురేష్ రైనా ఆడాడు. అది కూడా 2016, 2017లో చెన్నై టీంని బ్యాన్ చేయడం వల్ల 2016, 2017 ipl సీజన్లో సురేష్ రైనా గుజరాత్ లయన్స్ తరపున ఆడాడు.
సురేష్ రైనా అతి తక్కువగా చెన్నై తరపున 2008 నుండి 2010 వరకు 2 కోట్ల 60 లక్షల SALARY తీసుకోగా, అత్యధికంగా గుజరాత్ లయన్స్ తరపున 12 కోట్ల 50 లక్షల శాలరీని తీసుకున్నాడు. నంబర్ 5 సునీల్ నరైన్. 2012లో IPLలోకి అడుగుపెట్టిన సునీల్ నరైన్ అప్పటి నుండి ఇప్పటి వరకు కేవలం కోల్కతా తరపున మాత్రమే IPLలో ఆడాడు. ఇక సునీల్ నరైన్ IPL salary విషయానికి వస్తే నరైన్ ఇప్పటి వరకు 107 కోట్ల 24 లక్షల 78 వేల శాలరీని తీసుకున్నాడు. 2024 సీజన్ కూడా కోల్కతా నరైన్ ని 6 కోట్లకు రిటైన్ చేసుకుంది. సో ఈ 6 కోట్లను కూడా కలుపుకుంటే 113 కోట్ల 24 లక్షల 78 వేల శాలరీని నరైన్ తీసుకుంటాడు. నరైన్ అతి తక్కువగా 2012లో 3 కోట్ల 51 లక్షల 89 వేల శాలరీని తీసుకోగా, 2018 నుండి 2021 వరకు 12 కోట్ల 50 లక్షల శాలరీని తీసుకున్నాడు. నంబర్ 4 రవీంద్ర జడేజా. జడేజా IPLలో ఇప్పటి వరకు 109 కోట్ల 1 లక్ష శాలరీని తీసుకున్నాడు. 2024 సీజన్ కూడా చెన్నై జడేజాని 16 కోట్లకు రిటైన్ చేసుకుంది. సో ఈ 16 కోట్లను కూడా కలుపుకుంటే జడేజా 2024 IPL season వరకు 125 కోట్ల 1 లక్ష శాలరీని తీసుకుంటాడు. జడేజా IPLలో 4 టీమ్స్ తరపున ఆడాడు. వీటిలో అతి తక్కువగా రాజస్థాన్ తరపున 2008లో 1 కోటి 20 లక్షల శాలరీని తీసుకోగా, అత్యధికంగా 2022 నుండి 16 కోట్ల శాలరీని CSK team తరపున జడేజా తీసుకుంటున్నాడు. Number 3 Virat Kohli. Virat Kohli IPLలో ఇప్పటి వరకు 173 కోట్ల 20 లక్షల శాలరీని తీసుకున్నాడు. 2024 సీజన్ కూడా RCB కోహ్లీని 15 కోట్లకు రిటైన్ చేసుకుంది. సో ఈ 15 కోట్లను కూడా కలుపుకుంటే 188 కోట్ల 20 లక్షల శాలరీని కోహ్లీ తీసుకుంటాడు. IPLలో virat kohli కేవలం ఒకే ఒక్క టీం తరపున ఆడాడు, అది RCB. Kohli అతి తక్కువగా 2008లో 1 కోటి 20 లక్షల శాలరీని తీసుకోగా, 2018 నుండి 2021 వరకు 17 కోట్ల శాలరీని తీసుకున్నాడు. Number 2 Mahendra Singh Dhoni. Dhoni 2023 IPL season వరకు 176 కోట్ల 84 లక్షల శాలరీని తీసుకున్నాడు. 2024 సీజన్ కూడా ధోనీని చెన్నై సూపర్ కింగ్స్ 12 కోట్లకు రిటైన్ చేసుకుంది. సో 2024 సీజన్ వరకు ధోని 188 కోట్ల 84 లక్షల శాలరీని తీసుకుంటాడు. ధోని IPLలో చెన్నైకి కాకుండా కేవలం రైజింగ్ పూణే సూపర్ జైంట్స్ తరపున మాత్రమే ఆడాడు. అది కూడా చెన్నై టీం బ్యాన్ అయిన 2016-2017 సీజన్లో. ఇక ఎంఎస్ ధోని అతి తక్కువగా చెన్నై తరపున 2008లో 6 కోట్ల శాలరీని తీసుకోగా, అత్యధికంగా చెన్నై తరపున 2018 నుండి 2021 వరకు 15 కోట్ల శాలరీని తీసుకున్నాడు. And finally number 1 Rohit Sharma. Rohit Sharma IPLలో ఇప్పటివరకు 178 కోట్ల 60 లక్షల శాలరీని తీసుకున్నాడు. 2024 సీజన్ కూడా ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మని 16 కోట్లకు రిటైన్ చేసుకుంది. ఈ 16 కోట్లను కూడా యాడ్ చేస్తే 2024 సీజన్ వరకు రోహిత్ శాలరీ 194 కోట్ల 60 లక్షలు అవుతుంది. ఇక rohit sharma కూడా IPLలో కేవలం 2 టీమ్స్ తరపున మాత్రమే ఆడాడు. మొదటి 3 సీజన్లు దక్కన్ చార్జర్స్ తరపున ఆడిన rohit sharma ఆ తర్వాత నుండి ఇప్పటి వరకు ముంబై తరపునే ఆడుతున్నాడు. rohit sharma IPLలో అతి తక్కువగా దక్కన్ చార్జర్స్ తరపున 3 కోట్ల శాలరీని తీసుకోగా, అత్యధికంగా ముంబై ఇండియన్స్ తరపున 2022 నుండి 16 కోట్ల శాలరీని తీసుకుంటున్నాడు. I hope you like the video and ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.